అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. Sangareddy జిల్లా అందోల్ మండల్ రాంసాపల్లి గ్రామంలోని హనుమంత్ ఘన విజయంతో, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హనుమంత్ ఘన విజయంతో ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా గెలుపు పొందడం జరిగింది. ఎటువంటి సేవా కార్యక్రమాలైనా ప్రజలు ఆయన దగ్గర వచ్చిన వాళ్ళ దగ్గరికి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నాయి కాబట్టి ఈ విజయం వచ్చిందేమో అని నేను భావిస్తున్నాం. ఒకసారి అన్నగారిని కూడా అడిగి తెలుసుకుందాం ఏ విధంగా ఉండబోతుందని. నమస్తే.
Narsanna Muchatlu గారికి నమస్కారం.
కంగ్రాచులేషన్ ముందుగా, compulsory sarpanch గెలిచినందుకు.
Thanks thanks.
ఈ విజయానికి కారణం ఏంటి?
మా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ ఆశీస్సులతో ఈ ఘన విజయం చేయడం జరిగింది.
అన్న, అంటే ఇప్పుడు సార్ గారి ఆశీర్వాదంతో మీరు ఘన విజయం సాధించారు కాబట్టి, ఆయన గైడెన్స్తో ముందుకెళ్ళింది కాబట్టి గ్రామ అభివృద్ధి కోసం ఎలా ఉండబోతుంది?
గ్రామ అభివృద్ధి కోసం ఇంతకుముందు కూడా చెప్పిన, ఎందుకంటే మా సారు గెలవగానే మా గ్రామాన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామానికి 1,60,00,000 వరకు ఇచ్చిండు మా సారు.
అన్న.
మరి అందులో అదే కాకుండా భాగానికి ఎప్పుడైతే మనకు 6 గ్యారంటీలు మనకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగిందో మరి అవి కూడా నెరవేర్చుకుంటూ మన గ్రామంలో ఏ సమస్యలున్నా పరిష్కారం చేసుకుంటే సమస్యలు వచ్చినా హనుమంత్ అనేటోడు 108 లేక ప్రజల్లో ఉండి ప్రజలకు సేవలో ఉండి దాన్ని ముందుకు పోతుండు.
అవును.
మరి అందులో మనకు మొన్న 10 ఏళ్ళ నుండి ఇవన్నీ కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అందులో మనకు డబుల్ బెడ్రూమ్ అని చెప్పి మనకు ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. మరియు 200 యూనిట్ల కరెంటు కూడా ఫ్రీ ఇవ్వడం జరిగింది. మరియు రైతులకు రుణమాఫీ కూడా 2 లక్షల వరకు ఇస్తామని మాటిచ్చి అది కూడా ఇవ్వడం జరిగింది. మరియు గ్రామంలో సమస్యలు అదే కాకుండా ఇంకా ఏ సమస్యలున్నా మరియు మన 500కే గ్యాసు ఇవి ఉచిత గ్యాస్ ఇవ్వడం జరిగింది 500కి. మరి ఇట్లా చేసుకుంటూ పోతే చాలా ఎన్నో ఉన్నాయి. మా సార్ ఇప్పుడు వచ్చిన 2 సంవత్సరాల నుండి అభివృద్ధి కార్యక్రమాల్లో ముందు చేయడం జరిగింది. కాబట్టి ఆయన కృషి వల్లనే గ్రామంలో అందరు కూడా ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఇందిరమ్మ చీరలు కూడా మొన్ననే పంపించడం జరిగింది.
అదే ఇందిరమ్మ చీరలు అంటే ఒక చిన్న డౌట్ వచ్చింది అన్న, అంటే ఓన్లీ గ్రూప్ల వాళ్ళకే ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదని అదొక సెంటిమెంట్ కూడా ఉంది.
గ్రూపుల వారి కాదు, ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎవరైతే ఆడతల్లులు ఉంటారో వాళ్ళకు రేషన్ కార్డుల పేరు ఉన్న వారికి ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్లో ఉన్న వారికి ఎందుకోసం అంటే డ్వాక్రా ఉన్నారు, ఆ మహిళలు ఉన్నారు, వాళ్ళకు చేర్పిస్తే వాళ్ళ ఇంట్లో ప్రతి మహిళ అనేటోళ్ళు డ్వాక్రా గ్రూప్లో ఉంటారు కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా ఇంట్లో ఒకరికన్నా వస్తాయనే ఉద్దేశంతో చేసిరు. అదే కాకుండా ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే ఏదైనా ఆధారపడద్దు, ఖచ్చితంగా లేని వారికి కూడా మా నమోదు చేయడం జరుగుతుంది. గ్రూప్ లీడర్స్ వాళ్ళు నమోదు చేసుకొని వాళ్ళకి కూడా చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు మన కీలకం చూడండి, ఎన్నికల ప్రచారంలో మీరు రావడం జరిగింది. అప్పుడు మీరు ఒక మాట చెప్పారు, గ్రామ అభివృద్ధి కోసం ఫస్ట్ నీ కీలక పాత్ర, నేను సేవకునికి లాగానే పనిచేస్తా, ఒక సర్పంచ్ కాదు, నేను సేవకుడిలాగా పనిచేసి దామోదర్ ఆశీర్వాదంతో నేను ముందుకు వెళ్తాను. మీరు ఇది మాకు అంతకుముందు చెప్పారు, నేను ప్రచారంలో వచ్చినప్పుడు మీరు చెప్పారు. కాబట్టి అదేవిధంగా గ్రామ అభివృద్ధి కోసం ఇంకా మీ అంటే జనరల్గా గవర్నమెంట్ ఫండ్స్ కాకుండా ఇక్కడ ఇంకా మీరు మీ ఆలోచన ప్రకారం ఇంకా ఏమైనా అభివృద్ధి కోసం ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా?
మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పెద్దల మేరకు, ఎందుకంటే మా జోగిరెడ్డి, గజేందర్ రెడ్డి, కిష్టారెడ్డి, పృథ్వీసాగర్ రెడ్డి మరియు శివారెడ్డి, మన అధ్యక్షుడు వర్మ గారు, అందరూ మళ్ళా మా గ్రామ ప్రజల ఆధ్వర్యంలో అందరి ఏదన్నా మనకు మా పెద్ద మనుషులు ఏదైతే అవకాశం ఉన్నది మనం ఇది చేద్దామని చెప్తే దాన్ని కూడా జనాలకు తీసుకుపోయే అవకాశం ఉన్నది, చేర్పించే ఆలోచన కూడా ఉన్నది. గ్రామంలో ప్రతి ఒక్కరు ఇప్పుడు నాకు ఓటర్లు ఎంతమంది అయితే ఓటర్లు నా ఆడతల్లులు, అన్నలు, అక్కలు అందరూ కూడా ఘన విజయానికి కృషి చేసిన వారికి మరియు మా గ్రామ ఓటర్లందరికీ, నా తల్లులకు, ఆడతల్లులకు, అన్నలకు, అక్కలకు మరి ఒకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి మాకు 440 మెజార్టీ వచ్చింది.
ఎంత మెజార్టీ వచ్చిందన్న మీకు? అంటే మీరు ఆ మెజార్టీ ఆశించారా లేకపోతే ప్రజలే తీర్పిచ్చారా?
ప్రజల తీర్పు ఆల్రెడీ గెలుస్తామని తెలుసు, గెలుస్తామని నీకు ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా చెప్పిన, ఖచ్చితంగా మనమే గెలుస్తున్నామని కూడా చెప్పిన. కానీ ఇక మనం 450 మెజార్టీ ఇచ్చారు. వాళ్ళకి మరోసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా నా ఓటర్లకు, నా గ్రామ ప్రజలందరికీ, నా పెద్దలకు కూడా.
ఇది ఇంకోటి అన్న, మీరు ఇంతకుముందు వచ్చినప్పుడు మీరు ఆల్రెడీ మాకు చెప్పారు కాబట్టి మేము ఒకటి కోరుతున్నాం. ఇప్పుడు కోరేది ఏంటంటే, మీరు గతంలో ఎప్పుడైతే ఎలక్షన్లో మీరు బడిలు ఇవాళ ప్రచారం చేసారో అప్పటి నుంచి ప్రజానాడి మీ వైపు వచ్చింది కాబట్టి ఆ ప్రజానాడిని మీకు ఈరోజు గెలిపించింది కాబట్టి ఆ ప్రజలకు మీరు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సేవా కార్యక్రమం చేయాలి.
చేస్తున్నాను, ఖచ్చితంగా చేస్తాను.
గతంలో కూడా మేము చెప్పాం, గతంలో కూడా మేము చెప్పాం. ఇప్పుడు పదవికి వచ్చేసింది కాబట్టి ఈ పదవిని మీ పదవి కాకుండా ప్రజల పదవి అన్నట్టు భావిస్తూ ముందుకెళ్ళాలని కోరుతున్నాం మనం. ఇంకొకసారి
ఖచ్చితంగా ప్రజల సమస్యలను పరిష్కరిస్తే నిన్నాక మొన్ననే మా ఆరోగ్య శాఖ మంత్రి వర్గులను కలవనికి పోయిన మా మెంబర్లు, సర్పంచ్ మరియు గ్రామ పెద్దలు తీసుకొని పోయడం జరిగింది. పోగానే మంత్రి గారు గుడ్ అని చెప్పి మరి అందులో మీకు ఏ సమస్యలు ఉన్నా పరిష్కరిస్తా వస్తున్నా, మీ దగ్గరికి ఫౌండేషన్ వేయండి, మీ సమస్యలు ఏమంటే మెన్షన్ చేసి పెట్టుకోండి, క్రిస్టమస్ తర్వాత వస్తున్నా అని చెప్పి మాకు హామీ ఇవ్వడం కూడా జరిగింది.
ఓకే. ఇచ్చిరా?
ఆయనకు మరియు ఆయనకు మళ్ళా మా గ్రామ పెద్దల తరపున మరియు సర్పంచ్ వార్డు మెంబర్ల తరపున ఆయనకు మరియు మళ్ళొకసారి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ,
ఇంకా మేము కూడా కోరేది ఒకటి, మినిస్టర్ గారితో కలిసి మరి ఇంకా అభివృద్ధి గ్రామాన్ని అభివృద్ధి చేసుకొని ఓ ఆదర్శ గ్రామంగా ఈ రాంసానిపల్లి గ్రామం అంటే ఇప్పుడు లోపలికి ఉదాహరణ మనం చూసుకోవచ్చు. కాబట్టి ఈ గ్రామాన్ని ఓ ఆదర్శ గ్రామంగా గతంలో హనుమంత్ ఉండేరా, హనుమంత్ ఉన్నప్పుడు ఎట్లా ఉంది గ్రామం అనేది 10 మందికి చెప్పుకునే విధంగా వెళ్ళాలని మేము కోరుతున్నాం.
అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి వర్గులకు దృష్టికి తీసుకుపోయినాం. ఏ సమస్యలు ఉన్నా రేపు కూడా జనాలకి ఏదైతే అవసరం ఉందో వాళ్ళ ఎనువెంట ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి మేము కూడా కృషి చేస్తాం. వాళ్ళకు మా గ్రామ సమస్యలను మరి గ్రామంలో ఉన్న ఓటర్లందరికీ కూడా నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని చెప్పి మీకు తెలియడం జరిగింది.
Thank you.
కాకుండా ఇంతకుముందు కూడా చెప్పిన నా గ్రామ ప్రజలు ఎంబడి ఉంటా, వాళ్ళ వెనువెంట ఉంటా, నాకు కూడా వాళ్ళు నువ్వు ఖచ్చితంగా నిలబడి బరిలో అన్నప్పుడు ఒకటే మాట ఇచ్చారు, ఖచ్చితంగా నేను గెలిపించుకుంటాం, నీ ఎంబడి ఉంటాం, నువ్వు మాకు ఏ సమస్యలైనా మా ఎంబడి ఉండమని చెప్పి మా గ్రామ ప్రజలు కోరిరు, నా ఓటర్లు కోరిరు, నా అక్క చెల్లెలందరూ కోరిరు, నా గ్రామ పెద్దలందరూ కోరిరు. కాబట్టి వాళ్ళకి కూడా నేను ఎల్లప్పుడూ వాళ్ళకు రుణపడి ఉంటా. వాళ్ళకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఓటర్లు ఘన విజయం సాధించి నన్ను ఇంత మెజార్టీతో గెలిపించిన నా గ్రామ ప్రజలందరికీ కూడా మళ్ళీ ఒక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అదే కాకుండా మన నరసన్న ముచ్చట్ల వారికి కూడా ఇంతకుముందు వచ్చిర్రు, ఇప్పుడు కూడా వచ్చిర్రు, మీకు ఏమేమి సమస్యలు అన్నీ చెప్పినా అందులో మా సారు సమస్యలను అన్నీ చెప్పుకుంటూ మా గ్రామ ప్రజలందరినీ తీర్చుకుంటూ ముందుకెళ్తానని మా నరసన్న ముచ్చట్ల వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you అన్న, మీ అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక నమస్కారం.
ఓకే.
కాబట్టి ప్రజలు ఎప్పటికీ ప్రజల్లో ఉండాలని మనస్ఫూర్తిగా.